ఎన్డీఏ హయాంలో ఆంధ్రప్రదేశ్ ముఖచిత్రం మారబోతోందని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అభిప్రాయపడ్డారు. ఈరోజు కర్నూలు సమీపంలోని నన్నూరు గ్రామంలో ఏర్పాటైన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే భారీ బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏపీ సామర్థ్యాన్ని విస్మరించాయని, దేశాన్ని ముందుకు నడిపించే శక్తి ఆంధ్రప్రదేశ్కు ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. ఏపీ సొంత అభివృద్ధి కోసం పోరాడే దుస్థితిలో ఉండడం ఆవేదన కలిగిస్తుందని ప్రధానమంత్రి చెప్పారు. నిమ్మలూరు నైట్ విజన్ పరికరాల తయారీ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయబోతున్నట్లు ఆయన తెలిపారు. ఈ ఫ్యాక్టరీ రక్షణ రంగంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తుందని ఆయన చెప్పారు. కర్నూలును డ్రోన్ హబ్గా మార్చాలన్నది ప్రభుత్వ ఉద్దేశమని ప్రధానమంత్రి చెప్పారు. జీఎస్టీ భారాన్ని తగ్గించి పండుగలా జరుపుకుంటున్నందుకు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ, ఇది లోకేష్ ఆధ్వర్యంలో జరుగుతుండడం పట్ల ఆయన సంతోషాన్ని వ్యక్తం చేశారు. వికసిత్ భారత్ లక్ష్య సాధనకు మల్టీ మోడల్ ఇన్ఫ్రా ప్రాజెక్టుల అభివృద్ధిని చేపట్టినట్లు ఆయన వివరించారు. సబ్బవరం షీలానగర్ హైవేతో కనెక్టివిటీ మరింత పెరుగుతుందని ఆయన చెప్పారు.